పంపిణీ వ్యవస్థ ద్వారా ప్రస్తుతం వెయ్యి అరవై చౌక ధరల దుకాణాల ద్వారా దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న ఆరు లక్షల నలభై ఒక్క వేల నూట ముప్పై ఆరు బియ్యం కార్డుల దారుకుల దారులకు జాతీయ ఆహార భద్రత కల్పిస్తోంది.
ఎక్కడ ఆగకూడదు ఏ శకటం కూడా.
ఈ చట్టం రెండు వేల పదమూడు క్రింద కార్డులో గల ప్రతి మనిషికి ఐదు కేజీల చొప్పున ఉచిత బియ్యాన్ని ఇస్తోంది. అంత్యోదయ అన్న యోజన పథకం క్రింద ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల పది మంది కుటుంబాలకు ఈ కార్డు ద్వారా ముప్పై ఐదు కేజీల బియ్యాన్ని సప్లై చేస్తుంది. కార్డులో గల సభ్యులతో నిమిత్తం లేకుండా బియ్యం ఉచితంగా పంపిణీ చేయబడుతుంది. వీరికి ప్రతి నెల పంచదార ఒక కేజీ చొప్పున పదమూడు రూపాయల యాభై పైసలకు మరియు ఇతర బీపీఎల్ కార్డుదారులకు అర కేజీ పదిహేడు రూపాయల చొప్పున పంపిణీ చేయడం జరుగుతుంది. ప్రజా పంపిణీ వ్యవస్థలో మునుపెన్నడూ లేని విధంగా నాణ్యమైన, మెరుగైన, బలవర్ధకమైన ఫోర్టిఫైడ్ బియ్యాన్ని ఈ కార్డు ద్వారా సప్లై చేయబడుతోంది.
హలో. తదుపరి వ్యవసాయ శాఖ శకటం. అన్నదాత సుఖీభవ పథకం. ఆంధ్రప్రదేశ్లో అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలను సంయుక్తంగా అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. తద్వారా ఏడాదికి ఇరవై వేలను రైతుల ఖాతాల్లో వేయనుంది. అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకం కింద తొలి విడతలో ఏడు వేలు, రెండో విడతలో ఏడు వేలు, మూడో విడతలో ఆరు వేలు.
హలో,
ఈ సంవత్సరం మొదటి విడతగా కాకినాడ జిల్లాలో లక్ష యాభై వేల నాలుగు వందల డెబ్బై ఐదు రైతులకు గాను one zero one point ninety seven కోట్ల సొమ్ము జమ చేశారు.
అదిగదిగో ప్రణాళికా శాఖ వారి public private people partnership P four శతకం. స్వర్ణాంధ్ర రెండు వేల ఇరవై రెండు వేల నలభై ఏడు లక్ష్యాన్ని సాధించడంలో భాగంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మక కార్యక్రమంలో జీరో పావర్టీ పీ ఫోర్ పాలసీని రెండు వేల ఇరవై ఐదు ఉగాది నాడు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ప్రారంభించుచు రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి రాష్ట్రంలో
అదిగో అదిగో అల్లదిగో వస్తోంది మన ముందుకు. ఆంధ్ర రాష్ట్రాన్ని సంక్షేమాభివృద్ధి వైపు నడిపిస్తూ పల్లె పల్లెన పండుగ వాతావరణం కనిపించేలా పల్లె పండుగ శంఖారావం పూరించిన గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో పల్లె పండుగతో సాధించిన ప్రగతితో సగర్వంగా మన ముందుకు వస్తోంది హరిత గోపాలం అనే ప్రత్యేక నినాదంతో పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా శాఖల వారు సంయుక్తంగా ప్రదర్శిస్తున్న శకటం హరిత గోపాలం. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో, మన జిల్లా కలెక్టర్ గారు షాన్ మోహన్ సగిలి గారి స్వీయ పర్యవేక్షణలో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం నిధులతో వివిధ ప్రభుత్వ శాఖల సమన్వయంతో మన కాకినాడ జిల్లాలోని మూడు వందల ఎనభై ఐదు గ్రామ పంచాయతీలలో చేపట్టిన మౌలిక వసతుల కల్పనతో ప్రగతి పదంతో దూసుకు వెళ్లడమే కాకుండా అత్యంత పారదర్శకంగా అమలవుతుందనడంలో అతిశయోక్తి లేదు. గాంధీజీ కలలు కన్నా గ్రామ స్వరాజ్య స్థాపనకు నిలువుటద్దం మన పంచాయతీరాజ్ శాఖ మంత్రులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. అందుకే ఏ ఒక్కరికి సాధ్యం కాని ఆలోచనతో నాడు ఆంధ్ర రాష్ట్రం అంతటా పదమూడు వేల మూడు వందల అరవై గ్రామ పంచాయతీలలో ఒకే రోజున గ్రామ సభలు నిర్వహించి రాష్ట్రమంతటా అవసరమయ్యే పనులను గుర్తించడమే కాకుండా ప్రపంచ రికార్డు నెలకొల్పి కేవలం దేశమే కాదు యావత్ ప్రపంచమంతా మన వైపు చూస్తుందంటే ఆంధ్ర రాష్ట్రంలోని గ్రామాల అభివృద్ధే దీనికి నిలువెత్తు సాక్ష్యం.
Check check
ఒకవైపు పేదవాడికి ఉపాధి, మరోవైపు గ్రామాల అభివృద్ధి ధ్యేయంగా కేంద్ర ప్రభుత్వం నుండి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా రికార్డు స్థాయిలో నిధులు తీసుకువచ్చి కాకినాడ జిల్లాలో పల్లె పల్లెలో సిమెంట్ కాంక్రీట్ రోడ్లు,
check hello. ముందుకు జరగాలండి, శకటం ముందుకు జరగాలి. ఉమా మనోవికాస కేంద్రం నారాయణ రెడ్డి గారు రెడీగా, మీ టీం రెడీగా పెట్టాలి. ఇంకా ఒకటే శటకం,
రైతుల సంక్షేమమే ధ్యేయంగా వారి జీవనోపాధులను సుస్థిరం చేయడానికి పండ్ల తోటల పెంపకం, పూల తోటలు, వ్యవసాయ నీటి కుంటలు, సేంద్రియ ఎరువులు తయారు చేసే కంపోస్ట్ పిట్లు వంటి ఎన్నో రైతులకు ప్రయోజకరమైన పనులు చేపట్టడం ద్వారా హరిత గోపాలాన్ని తలపిస్తుంది ప్రతి పల్లె. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా వివిధ శాఖల సమన్వయంతో అమలు చేస్తున్న వివిధ అభివృద్ధి పనులు ఇవిగో ఈ శకటం ద్వారా జిల్లా నీటి యాజమాన్య సంస్థ వారు ప్రదర్శిస్తున్నారు. మనుషులకే కాదు వసతులు, మనుషులకే కాదు వసతులు, మూగజీవాలకు కూడా మెరుగైన వసతులు ఉండాలనే సహృదయంతో నిర్మిస్తున్నటువంటి గోకులం షెడ్స్ ని ఎంతో చక్కగా ఈ శకటం మీద ప్రదర్శిస్తున్నారు.
శకటం ముందుకు సాగాలి, శకటం ముందుకు జరగాలి.
గ్రామాల్లో మౌలిక వసతుల కల్పనతో కనిపిస్తున్న పండుగ వాతావరణం ఇదిగో ఈ హరిత గోపాలం పేరుతో మన కళ్లకు కట్టినట్లుగా ప్రదర్శించిన జిల్లా నీటి యాజమాన్య సంస్థ వారికి ధన్యవాదాలు. రాబోయే రోజుల్లో మరింత అభివృద్ధితో ప్రగతి పదంలో ముందుకు సాగాలని ఆకాంక్షిస్తూ జై హింద్. Thank you P D DWAMA.
తదుపరి Pithapuram. Hello hello check hello check one two three hello hello.
అది
Pithapuram area development authority శకటం సముద్రపు గుప్తుడు నుండి సూర్యారావు బహదూర్ వరకు చరిత్రలో భాగమైన పట్టణం పిఠాపురం.
అదిగో
గౌరవనీయులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి రాకతో పిఠాపురం కొత్త చరిత్రను సృష్టిస్తోంది. ఉప ముఖ్యమంత్రి వర్యులుగా బాధ్యతలు చేపట్టి రాష్ట్రాభివృద్ధికి కృషి చేస్తూనే తన ఎన్నికల హామీలలో భాగంగా పిఠాపురం ఏరియా డెవలప్మెంట్ అథారిటీని ఏర్పాటు చేసి తద్వారా గత సంవత్సర కాలంలో పిఠాపురం నియోజకవర్గంలో మూడు వందల ఎనిమిది పాయింట్ ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలతో చేస్తున్న అభివృద్ధి నభూతో నభవిష్యత్. తొమ్మిది పాయింట్ ఇరవై తొమ్మిది కోట్లతో సీతారామస్వామి ఆలయం,
టెంపుల్స్ కారిడార్ అభివృద్ధితో పిఠాపురం పట్టణాన్ని ప్రపంచ పటంలో చెరగని ముద్ర వేసే విధముగా
సకలేశ్వర స్వామి ఆలయం, టిటిడి మండపం, భ్రమరాంబ మల్లేశ్వర స్వామి ఆలయం, శ్రీపాద శ్రీవల్లభ మహాస్థాన ఆలయాలలో అభివృద్ధి పనులకు శ్రీకారం. శకటం ముందుకు సాగాలి, దయచేసి శకటం ముందుకు జరగాలి. పిఠాపురం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ శకటం ముందుకు జరగాలి. పిఠాపురం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ శకటం ముందుకు జరగాలి, దయచేసి ముందుకు జరగాలి. పిఠాపురం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ శకటం ముందుకు జరగాలి. పల్లె పల్లె తిరుగుతూ కాలనీ వాసుల కష్టాలను తీరుస్తూ పద్దెనిమిది పాయింట్ ఇరవై ఒక కోట్ల అంచనా వ్యయంతో ముప్పై రెండు కిలోమీటర్ల మేర సీసీ రోడ్ల నిర్మాణం మరియు తొమ్మిది పాయింట్ అరవై ఏడు కోట్ల అంచనా వ్యయంతో పదిహేడు పాయింట్ నలభై నాలుగు కిలోమీటర్ల బీటీ రోడ్లు, పన్నెండు పాయింట్ మూడు కోట్లతో are and B రోడ్ల నిర్మాణం.
వాళ్ళు పోర్ట్ వాళ్ళ దగ్గర రెడీగా ఉన్నారు సార్. పది మంది ఏం చెప్పాలో అర్థం కావట్లేదు.
Cultural programme by Uma Manovikasa Kendram, Kakinada. విభిన్న ప్రతిభావంతులు శకటం ముందుకు సాగాలి. పిఠాపురం వేద పండితుల ఆశీర్వచనం జరుగుతోంది.
ఉమా మనోవికాస కేంద్రం కాకినాడ విభిన్న ప్రతిభావంతులు మేము సైతం అంటూ చక్కని నృత్య ప్రదర్శన చేయబోతున్నారు. గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు వారిని అభినందించడానికి చేరుకున్నారు. హలో, బాబురావు రెడీగా ఉందా? క్యాష్ రెడీయేనా? ఒక్క నిమిషం, అందుకే.